Hello friends, good morning friends. ఈరోజు కళింగపట్నం గ్రామం వచ్చాను ఫ్రెండ్స్, వ్యాపారం కోసము. చూడండి ఫ్రెండ్స్, లొకేషన్ ఎంత ఆహ్లాదకరంగా ఉందో, చాలా ప్రశాంతంగా ఉంది. సముద్రం దగ్గర ఈ గ్రామము కళింగపట్నం. మా ఊరు నుంచి 30 కిలోమీటర్లు ఫ్రెండ్స్. ఇక్కడ వ్యాపారం చేద్దామని వచ్చాను. ఎప్పుడు వస్తుంటాను ఫ్రెండ్స్, మీకు ఆ ఊరు చూపిస్తాను. కళింగపట్నం ఫ్రెండ్స్ ఊరు పేరు. గాలి మాత్రం చల్లగా ఉంది. మన బెంగళూరులోన ఎంత హాయిగా ఉంటుందో ఇక్కడ అంత హాయిగా ఉంది. అలాగ ఉండిపోవాలనిపిస్తుంది ఫ్రెండ్స్. చాలా బాగుంది వాతావరణం. సముద్రం దగ్గర కదా, గాలి బాగా వేస్తుంది. ఈ ఊర్లో ఎక్కువ చేపల వాళ్ళు ఉంటారు ఫ్రెండ్స్, మత్స్యకారులు ఉంటారు ఈ ఊర్లో. అదే చేపలు పట్టుకొని, అదే వాళ్ళ కుల వృత్తి మరి. చేపలు పట్టుకొని జీవనోపాధి చేస్తుంటారు. లొకేషన్ మాత్రం సూపర్గా ఉంటుంది. చాలా దూరం వచ్చాను ఫ్రెండ్స్, 30 కిలోమీటర్లు. ఉదయం 5:30కు బయలుదేరితే ఈ టైంకి వచ్చాను ఫ్రెండ్స్. అన్నీ జీడి తోటలు, మామిడి తోటలు. జీడి మంచి సీజన్ కదా, జీడి బాగా కాపు కాసి ఉంది. ఆ ఊర్లోకి వచ్చాం ఫ్రెండ్స్.
రండమ్మా రండి, వాము వరకు, వాము వరకు అమ్మా, వాము వరకు, మంచి వాము వరకు అమ్మా, నెంబర్ 1 వాము వరకు మా వద్ద దొరుకుతుంది. వేల 30 రూపాయలమ్మా. రండమ్మా రండి, వాము వరకు, వాము వరకు అమ్మా, వాము వరకు. మీ పిల్లల పొట్ట పురుగులను నిర్మూలించే దివ్యమైన ఔషధమమ్మ. రండమ్మా రండి, వాము వరకు. ఇందులో వాము, శొంఠి, మిరియాలు, పుదీనా మొదలగు వనమూలికలతో తయారుపరిచిన దివ్యమైన ఔషధమమ్మ. రండమ్మా రండి, వాము వరకు, వాము వరకు అమ్మా, వాము వరకు. మరియు మా వద్ద సుగంధ వేల సీస దొరుకుతుంది. ఇందులో ఖర్జూరాలు, మెంతులు, ఉసిరి, దాటికి పువ్వు, బావంతాలు, నునుపుకాయ, వట్టివేలు, సుగంధవేలు మొదలగు వనమూలికలతో తయారుపరిచిన సీసా దొరుకుతుంది. ఈ సీసా వెల 50 రూపాయలు మాత్రమే. రెండమ్మా రండి, వాము వరకు, వాము వరకు అమ్మా, వాము వరకు. వేల 30 రూపాయలు. రండమ్మా రండి, వాము వరకు, వాము వరకు అమ్మా, వాము వరకు. మంచి వాము వరకు అమ్మా, నెంబర్ 1 వాము వరకు మా వద్ద దొరుకుతుంది. వేల 30 రూపాయలమ్మా. రండమ్మా రండి, వాము వరకు, వాము వరకు అమ్మా, వాము వరకు. మీ పిల్లల పొట్ట పురుగులను నిర్మూలించే దివ్యమైన ఔషధమమ్మ. రండమ్మా రండి, వాము వరకు. ఇందులో వాము, శొంఠి, మిరియాలు, పుదీనా మొదలగు వనమూలికలతో తయారుపరిచిన దివ్యమైన ఔషధమమ్మ. రండమ్మా రండి, వాము వరకు, వాము వరకు అమ్మా, వాము వరకు. మరియు మా వద్ద సుగంధ వేల సీస దొరుకుతుంది. ఇందులో ఖర్జూరాలు, మెంతులు, ఉసిరి, దాటికి పువ్వు, బావంతాలు, నునుపుకాయ, వట్టివేలు, సుగంధవేలు మొదలగు వనమూలికలతో తయారుపరిచిన సీసా దొరుకుతుంది. ఈ సీసా వెల 50 రూపాయలు మాత్రమే. రెండమ్మా రండి, వాము వరకు, వాము వరకు అమ్మా, వాము వరకు. వేల 30 రూపాయలు. రండమ్మా రండి, వాము వరకు, వాము వరకు అమ్మా, వాము వరకు. మంచి వాము వరకు అమ్మా, నెంబర్ 1 వాము వరకు మా వద్ద దొరుకుతుంది. వేల 30 రూపాయలమ్మా. రండమ్మా రండి, వాము వరకు, వాము వరకు అమ్మా, వాము వరకు. మీ పిల్లల పొట్ట పురుగులను నిర్మూలించే దివ్యమైన ఔషధమమ్మ. రండమ్మా రండి, వాము వరకు. ఇందులో వాము, శొంఠి, మిరియాలు, పుదీనా మొదలగు వనమూలికలతో తయారుపరిచిన దివ్యమైన ఔషధమమ్మ. రండమ్మా రండి, వాము వరకు, వాము వరకు అమ్మా, వాము వరకు. మరియు మా వద్ద సుగంధ వేల సీస దొరుకుతుంది. ఇందులో ఖర్జూరాలు, మెంతులు, ఉసిరి, దాటికి పువ్వు, బావంతాలు, నునుపుకాయ, వట్టివేలు, సుగంధవేలు మొదలగు వనమూలికలతో తయారుపరిచిన సీసా దొరుకుతుంది. ఈ సీసా వెల 50 రూపాయలు మాత్రమే. రెండమ్మా రండి, వాము వరకు, వాము వరకు అమ్మా, వాము వరకు. వేల 30 రూపాయలు.
రండమ్మా రండి, వాము వరకు, వాము వరకు అమ్మా, వాము వరకు, మంచి వాము వరకు అమ్మా, నెంబర్ 1 వాము వరకు మా వద్ద దొరుకుతుంది. వెల 30 రూపాయలమ్మా. రండమ్మా రండి, వాము వరకు, వాము వరకు అమ్మా, వాము వరకు. మీ పిల్లల పొట్ట పురుగులను నిర్మూలించే దివ్యమైన ఔషధమమ్మ. రండమ్మా రండి, వాము వరకు. ఇందులో వాము, శొంఠి, మిరియాలు, పుదీనా మొదలగు వనమూలికలతో తయారుపరిచిన దివ్యమైన ఔషధమమ్మ. రండమ్మా రండి, వాము వరకు, వాము వరకు అమ్మా, వాము వరకు. మరియు మా వద్ద సుగంధ వేల సీసా దొరుకుతుంది. ఇందులో కచ్చూరాలు, మెంతులు, ఉసిరి, దాతిక పువ్వు, బావంతాలు, నునుపుకాయ, ఒంటివేలు, సుగంధ వేలు మొదలగు వనమూలికలతో తయారుపరిచిన సీసా దొరుకుతుంది. ఈ సీసా వెల 50 రూపాయలు మాత్రమే. రెండమ్మా రండి, వాము వరకు, వాము వరకు అమ్మా, వాము వరకు. వెల 30 రూపాయలు. రండమ్మా రండి, వాము వరకు, వాము వరకు అమ్మా, వాము వరకు, మంచి వాము వరకు అమ్మా, నెంబర్ 1 వాము వరకు మా వద్ద దొరుకుతుంది. వెల 30 రూపాయలమ్మా. రండమ్మా రండి, వాము వరకు, వాము వరకు అమ్మా, వాము వరకు. మీ పిల్లల పొట్ట పురుగులను నిర్మూలించే దివ్యమైన ఔషధమమ్మ. రండమ్మా రండి, వాము వరకు. ఇందులో వాము, శొంఠి, మిరియాలు, పుదీనా మొదలగు వనమూలికలతో తయారుపరిచిన దివ్యమైన ఔషధమమ్మ. రండమ్మా రండి, వాము వరకు, వాము వరకు అమ్మా, వాము వరకు. మరియు మా వద్ద
ఎంత?
30 రూపాయలు.
30?
ఎప్పటి నుంచో 30 రూపాయలు. నా దగ్గర బాగుంటుందమ్మా. పిల్లలకైతే నీళ్ళు కలపాలమ్మా. రండమ్మా రండి, వాము వరకు, వాము వరకు అమ్మా, వాము వరకు, మంచి వాము వరకు అమ్మా, నెంబర్ 1 వాము వరకు మా వద్ద దొరుకుతుంది. వెల 30 రూపాయలమ్మా. రండమ్మా రండి, వాము వరకు, వాము వరకు అమ్మా, వాము వరకు. మీ పిల్లల పొట్ట పురుగుల మరేటొద్దా? సుగంధ వేలు, ఫినాయిల్, ఫినాయిల్ బాగుంటుంది.
నాకు తెలీదు, కొబ్బరి నూనెలో వేస్తారు కదా.
తలబాధ ఉండదు, సుండ్ర ఉండదు, జుట్టు ఊడదు. చాలామంది వాడుతున్నారు, బాగున్నాయి.
ఇదెంత? ఇది ఒకటి
50 రూపాయలు.
మధ్యలో ఎవడైనా వస్తాయి కదా.
రండమ్మా.
రండి. వాము వరకు, వాము వరకు అమ్మా, వాము వరకు. మంచి వాము వరకు అమ్మా, నెంబర్ 1 వాము వరకు మా వద్ద దొరుకుతుంది. వేల 30 రూపాయలమ్మా. రండమ్మా రండి. వాము వరకు, వాము వరకు అమ్మా, వాము వరకు. మీ పిల్లల పొట్ట పురుగులను నిర్మూలించే దివ్యమైన ఔషధమమ్మ. రండమ్మా రండి. వాము వరకు. ఇందులో వాము, శొంఠి, మిరియాలు, పుదీనా మొదలగు వనమూలికలతో తయారుపరిచిన దివ్యమైన ఔషధమమ్మ. రండమ్మా రండి. వాము వరకు, వాము వరకు అమ్మా, వాము వరకు. మరియు మా వద్ద సుగంధ వేల సీసా దొరుకుతుంది. ఇందులో ఖర్జూరాలు, మెంతులు, ఉసిరి, దాతిక పువ్వు, బావంతాలు, నునుపుకాయ, ఒట్టివేలు, సుగంధవేలు మొదలగు వనమూలికలతో తయారుపరిచిన సీసా దొరుకుతుంది. ఈ సీసా వెల 50 రూపాయలు మాత్రమే. రెండమ్మా రండి. వాము వరకు, వాము వరకు అమ్మా, వాము వరకు. వేల 30 రూపాయలు. రెండమ్మా రండి. వాము వరకు, వాము వరకు అమ్మా, వాము వరకు. మంచి వాము వరకు అమ్మా, నెంబర్ 1 వాము వరకు మా వద్ద దొరుకుతుంది. వేల 30 రూపాయలమ్మా. రెండమ్మా రండి. వాము వరకు, వాము వరకు అమ్మా, వాము వరకు. మీ పిల్లల పొట్ట పురుగులను నిర్మూలించే దివ్యమైన ఔషధమమ్మ. రెండమ్మా రండి. వాము వరకు. ఇందులో వాము, శొంఠి, మిరియాలు, పుదీనా మొదలగు వనమూలికలతో తయారుపరిచిన దివ్యమైన ఔషధమమ్మ. రెండమ్మా రండి. వాము వరకు, వాము వరకు అమ్మా, వాము వరకు. మరియు మా వద్ద సుగంధ వేల సీసా దొరుకుతుంది. ఇందులో ఖర్జూరాలు, మెంతులు, ఉసిరి, దాతిక పువ్వు, బావంతాలు, నునుపుకాయ, ఒట్టివేలు, సుగంధవేలు మొదలగు వనమూలికలతో తయారుపరిచిన సీసా దొరుకుతుంది. ఈ సీసా వెల 50 రూపాయలు మాత్రమే. రెండమ్మా రండి. వాము వరకు, వాము వరకు అమ్మా, వాము వరకు. వేల 30 రూపాయలు. రెండమ్మా రండి. వాము వరకు, వాము వరకు అమ్మా, వాము వరకు. మంచి వాము వరకు అమ్మా, నెంబర్ 1 వాము వరకు మా వద్ద దొరుకుతుంది. వేల 30 రూపాయలమ్మా. రెండమ్మా రండి. వాము వరకు, వాము వరకు అమ్మా, వాము వరకు. మీ పిల్లల పొట్ట పురుగులను నిర్మూలించే దివ్యమైన ఔషధమమ్మ. రెండమ్మా రండి. వాము వరకు. ఇందులో వాము, శొంఠి, మిరియాలు, పుదీనా మొదలగు వనమూలికలతో తయారుపరిచిన దివ్యమైన ఔషధమమ్మ. రెండమ్మా రండి. వాము వరకు, వాము వరకు అమ్మా, వాము వరకు. మరియు మా వద్ద సుగంధ వేల సీసా దొరుకుతుంది. ఇందులో ఖర్జూరాలు, మెంతులు, ఉసిరి, దాతిక పువ్వు, బావంతాలు, నునుపుకాయ, ఒట్టివేలు, సుగంధవేలు మొదలగు వనమూలికలతో తయారుపరిచిన సీసా దొరుకుతుంది. ఈ సీసా వెల 50 రూపాయలు మాత్రమే. రెండమ్మా రండి. వాము వరకు, వాము వరకు అమ్మా, వాము వరకు. వేల 30 రూపాయలు.
రండమ్మా రండి, వాము వరకు, వాము వరకు అమ్మా, వాము వరకు, మంచి వాము వరకు అమ్మా, నెంబర్ 1 వాము వరకు మా వద్ద దొరుకుతుంది. వేల 30 రూపాయలమ్మా. రండమ్మా రండి, వాము వరకు, వాము వరకు అమ్మా, వాము వరకు. మీ పిల్లల పొట్ట పురుగులను నిర్మూలించే దివ్యమైన ఔషధమమ్మ. రండమ్మా రండి, వాము వరకు. ఇందులో వాము, శొంఠి, మిరియాలు, పుదీనా మొదలగు వనమూలికలతో తయారుపరిచిన దివ్యమైన ఔషధమమ్మ. రండమ్మా రండి, వాము వరకు, వాము వరకు అమ్మా, వాము వరకు. మరియు మా వద్ద సుగంధ వేల సీసా దొరుకుతుంది. ఇందులో కచ్చూరాలు, మెంతులు, ఉసిరి, దాతికి పువ్వు, బావంచాలు, నునుపుకాయ, ఒట్టివేలు, సుగంధ వేలు మొదలగు వనమూలికలతో తయారుపరిచిన సీసా దొరుకుతుంది. ఈ సీసా వెల 50 రూపాయలు మాత్రమే. రండమ్మా రండి, వాము వరకు, వాము వరకు అమ్మా, వాము వరకు. వెల 30 రూపాయలు. రండమ్మా రండి, వాము వరకు, వాము వరకు అమ్మా, వాము వరకు. మంచి వాము వరకు అమ్మా, నెంబర్ 1 వాము వరకు మా వద్ద దొరుకుతుంది. వెల 30 రూపాయలమ్మా. రండమ్మా రండి, వాము వరకు, వాము వరకు అమ్మా, వాము వరకు. మీ పిల్లల పొట్ట పురుగులను నిర్మూలించే దివ్యమైన ఔషధమమ్మ. రండమ్మా రండి, వాము వరకు. ఇందులో వాము, శొంఠి, మిరియాలు, పుదీనా మొదలగు వనమూలికలతో తయారుపరిచిన దివ్యమైన ఔషధమమ్మ. రండమ్మా రండి, వాము వరకు, వాము వరకు అమ్మా, వాము వరకు. మరియు మా వద్ద సుగంధ వేల సీసా దొరుకుతుంది. ఇందులో కచ్చూరాలు, మెంతులు, ఉసిరి, దాతికి పువ్వు, బావంచాలు, నునుపుకాయ, ఒట్టివేలు, సుగంధ వేలు మొదలగు వనమూలికలతో తయారుపరిచిన సీసా దొరుకుతుంది. ఈ సీసా వెల 50 రూపాయలు మాత్రమే. రండమ్మా రండి, వాము వరకు, వాము వరకు అమ్మా, వాము వరకు. వెల 30 రూపాయలు. రండమ్మా రండి, వాము వరకు, వాము వరకు అమ్మా, వాము వరకు. మంచి వాము వరకు అమ్మా, నెంబర్ 1 వాము వరకు మా వద్ద దొరుకుతుంది. వెల 30 రూపాయలమ్మా. రండమ్మా రండి, వాము వరకు, వాము వరకు అమ్మా, వాము వరకు. మీ పిల్లల పొట్ట పురుగులను నిర్మూలించే దివ్యమైన ఔషధమమ్మ. రండమ్మా రండి, వాము వరకు. ఇందులో వాము, శొంఠి, మిరియాలు, పుదీనా మొదలగు వనమూలికలతో తయారుపరిచిన దివ్యమైన ఔషధమమ్మ. రండమ్మా రండి, వాము వరకు, వాము వరకు అమ్మా, వాము వరకు. మరియు మా వద్ద సుగంధ వేల సీసా దొరుకుతుంది. ఇందులో కచ్చూరాలు, మెంతులు, ఉసిరి, దాతికి పువ్వు, బావంచాలు, నునుపుకాయ, ఒట్టివేలు, సుగంధ.
వాము వరకు
వాము వరకు 30 రూపాయలమ్మ.
20 రూపాయల కాయలు అయితే 30.
20కి రాదు.
ఇదెంత?
50.
20 రూపాయల ప్యాకెట్.
ప్యాకెట్లు లేదా?
నా దగ్గర బాగుంటుందమ్మా. నేను చెప్పను, నేను చెప్పను, అది నాకు తెలాల, నా సరుకు నాకు తెలాల. రండమ్మా రండి, వాము వరకు, వాము వరకు అమ్మా, వాము వరకు, మంచి వాము వరకు అమ్మా. నెంబర్ 1 వాము వరకు మా వద్ద దొరుకుతుంది. వెల 30 రూపాయలమ్మా. రండమ్మా రండి, వాము వరకు, వాము వరకు అమ్మా, వాము వరకు. మీ పిల్లల పొట్ట పురుగులను నిర్మూలించే దివ్యమైన ఔషధమమ్మ. రండమ్మా రండి, వాము వరకు. ఇందులో వాము, శొంఠి, మిరియాలు, పుదీనా మొదలగు వనమూలికలతో తయారుపరిచిన దివ్యమైన ఔషధమమ్మ. రండమ్మా రండి, వాము వరకు, వాము వరకు అమ్మా, వాము వరకు. మరియు మా వద్ద సుగంధ వేల సీసా దొరుకుతుంది. ఇందులో ఖర్జూరాలు, మెంతులు, ఉసిరి, దాటిక పువ్వు, బావత్తాలు, నునుపుకాయ, వట్టివేలు, సుగంధ వేలు మొదలగు వనమూలికలతో తయారుపరిచిన సీసా దొరుకుతుంది. ఈ సీసా వెల 50 రూపాయలు మాత్రమే. రండమ్మా రండి, వాము వరకు, వాము వరకు అమ్మా, వాము వరకు. వెల 30 రూపాయలు. రండమ్మా రండి, వాము వరకు, వాము వరకు అమ్మా, వాము వరకు. మంచి వాము వరకు అమ్మా. నెంబర్ 1 వాము వరకు మా వద్ద దొరుకుతుంది. వెల 30 రూపాయలమ్మా. రండమ్మా రండి, వాము వరకు, వాము వరకు అమ్మా, వాము వరకు. మీ పిల్లల పొట్ట పురుగులను నిర్మూలించే దివ్యమైన ఔషధమమ్మ. రండమ్మా రండి, వాము వరకు. ఇందులో వాము, శొంఠి, మిరియాలు, పుదీనా మొదలగు వనమూలికలతో తయారుపరిచిన దివ్యమైన ఔషధమమ్మ. రండమ్మా రండి, వాము వరకు, వాము వరకు అమ్మా, వాము వరకు. మరియు మా వద్ద సుగంధ వేల సీసా దొరుకుతుంది. ఇందులో ఖర్జూరాలు, మెంతులు, ఉసిరి, దాటిక పువ్వు, బావత్తాలు, నునుపుకాయ, వట్టివేలు, సుగంధ వేలు మొదలగు వనమూలికలతో తయారుపరిచిన సీసా దొరుకుతుంది. ఈ సీసా వెల 50 రూపాయలు మాత్రమే. రండమ్మా రండి, వాము వరకు, వాము వరకు అమ్మా, వాము వరకు. వెల 30 రూపాయలు. రండమ్మా రండి, వాము వరకు, వాము వరకు అమ్మా, వాము వరకు. మంచి వాము వరకు అమ్మా. నెంబర్ 1 వాము వరకు మా వద్ద దొరుకుతుంది. వెల 30 రూపాయలమ్మా. రండమ్మా రండి, వాము వరకు, వాము వరకు అమ్మా, వాము వరకు. మీ పిల్లల పొట్ట పురుగులను నిర్మూలించే దివ్యమైన ఔషధమమ్మ. రండమ్మా రండి, వాము వరకు. ఇందులో వాము, శొంఠి, మిరియాలు, పుదీనా మొదలగు వనమూలికలతో తయారుపరిచిన 50.
ఎంత కాయ? ఆ?
అదిగో. ఆ లబ్బరికాయలు ఇన్ని రకాలు ఉండవమ్మా. ఇందులో కచ్చూరాలు, మెంతులు, ఉసిరి, దాతిక పువ్వు, బావంచాలు, నునుపుకాయ, వట్టివేలు, సుగంధ వేలు.
అందులో ఇంకొన్నాయి. అంటే మనం ఏడు చేయాలంటే ఐదు విలోటి వేసుకోవాలి.
మీరు ఏ నూనె వాడితే అది వేసుకోవచ్చు.
ఐదు మా వాడుతున్నాను అయ్యా. కొంచెం వేసుకుని కొంచెం ఉంచుకోండి.
వాము వరకు బాగుంటుంది.
వాము వరకు ఉన్నదయ్యా, నాకు తీసుకోలేదు. మా ఇంట్లో ఇష్ట వాము వరకు ఉండాలి. మొన్నే తీసుకున్నాను, కాయలు దేవలు వచ్చాయి కదా.
ఎవరు లేరు, పనులు కాడికి వెళ్ళిపోయారు.
ఇటు అటు వెళ్ళిపోయాను అయ్యా. పనికి వెళ్ళారా? పనికి వెళ్ళిపోతున్నారు. వచ్చానా జోగారా వచ్చాడు.
30 రూపాయలమ్మ వాము వరకు. రండమ్మా రండి, వాము వరకు, వాము వరకు అమ్మా, వాము వరకు, మంచి వాము వరకు అమ్మా. నెంబర్ 1 వాము వరకు మా వద్ద దొరుకుతుంది. వేల 30 రూపాయలమ్మా. రండమ్మా రండి, వాము వరకు, వాము వరకు అమ్మా, వాము వరకు. మీ పిల్లల పొట్ట పురుగులను నిర్మూలించే దివ్యమైన ఔషధమమ్మ. రండమ్మా రండి, వాము వరకు. ఇందులో వాము, శొంఠి, మిరియాలు, పుదీనా మొదలగు వనమూలికలతో తయారుపరిచిన దివ్యమైన ఔషధమమ్మ. రండమ్మా రండి, వాము వరకు, వాము వరకు అమ్మా, వాము వరకు. మరియు మా వద్ద సుగంధ వేల సీసా దొరుకుతుంది. ఇందులో కచ్చూరాలు, మెంతులు, ఉసిరి, దాతిక పువ్వు, బావంతాలు, నునుపుకాయ, వట్టివేలు, సుగంధ వేలు మొదలగు వనమూలికలతో తయారుపరిచిన సీసా దొరుకుతుంది. ఈ సీసా వెల 50 రూపాయలు మాత్రమే. రండమ్మా రండి, వాము వరకు, వాము వరకు అమ్మా, వాము వరకు. వేల 30 రూపాయలు. రండమ్మా రండి, వాము వరకు, వాము వరకు అమ్మా, వాము వరకు, మంచి వాము వరకు అమ్మా. నెంబర్ 1 వాము వరకు మా వద్ద దొరుకుతుంది. వేల 30 రూపాయలమ్మా. రండమ్మా రండి. రండమ్మా రండి, వాము వరకు, వాము వరకు అమ్మా, వాము వరకు, మంచి వాము వరకు అమ్మా. నెంబర్ 1 వాము వరకు మా వద్ద దొరుకుతుంది. వేల 30 రూపాయలమ్మా. రండమ్మా రండి, వాము వరకు, వాము వరకు అమ్మా, వాము వరకు. మీ పిల్లల పొట్ట